Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ముఖ్యంగా ఇప్పుడు అందరి చూపు pawan kalyan గారి కొడుకైన అకీరా నందన్ వైపే పడిందండి.
అవును.
అండ్ మొన్న ఒక సభలో కూడా మనం చూసాం, ఒక ప్రామిస్ చేశారు, రైట్, మీరు మాకు దూరంగా ఉన్నా మేము మీకు దగ్గరగానే ఉన్నామన్నారు, రైట్.
అవునమ్మా. అవునమ్మా. టైగర్ నాగేశ్వరరావు.
ఇప్పుడు అకీరా నందన్ని హీరోగా పెడుతూ ఒక సినిమా తీయబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి.
అవును.
ఎంతవరకు వాస్తవం?
అకీరా నందన్ రేపటి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ నెంబర్ 1 స్థానంలో ఉంటాడన్న ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇది నా ప్రిడిక్షన్. ఎందుకంటే ఇప్పుడున్న హీరోలు అందరికంటే పొడుగని హీరో, అందరికంటే ఎత్తైన హీరో ఒకటి. రెండోది ఏంటంటే మంచి మ్యూజిషియన్, అంటే మ్యూజిషియన్ అన్నమాట. ఈ మంచి మ్యూజిషియన్కి మంచి ఆర్టిస్ట్కి కూడా గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉంటుంది. ఒక పాటగాడు పాట పాడాడంటే ఒకసారి వింటాడు, ఓన్ చేసుకుంటాడు, పాట పాడతాడనమాట. ఆ విన్నది ఎంత శ్రద్ధగా వింటాడో అంత మంచిగా పాట పాడగలుగుతాడు అన్నమాట. Grasping power. అలాగే ఒక మ్యూజిషియన్గా పియానో వాయిస్తున్నప్పుడు అంత గొప్పగా వాయిస్తున్నాడంటే ఆయనకున్నటువంటి గొప్ప గ్రాస్పింగ్ పవర్ అన్నమాట. తర్వాత చదువుకుంటున్న రోజుల్లోనే ఆ స్కూల్ ఫస్టు, కాలేజీ ఫస్టు ఇట్లాంటి మాటలు తెచ్చుకోవడం, ఇట్లాంటి ప్రతిభా పురస్కారాలను అందుకోవడం చాలా, అంటే well talented, born and brought up, చాలా గొప్ప బ్రాటప్ అని చెప్పాలి. తర్వాత ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత అందరూ కూడా డ్యాన్సులు నేర్చుకుంటారు, ఫైట్స్ తర్వాత నేర్చుకుంటారు. కానీ నేను అలా కాకుండా మొత్తం కళలన్నీ వచ్చు. ముఖ్యంగా ఫైట్స్ కత్తియుద్ధమే కాకుండా మామూలు general tremendous Bruce Lee fights, martial arts కాకుండా కర్ర యుద్ధం కూడా చేస్తున్నాడు, కర్రసాము కూడా చేస్తున్నాడు అనమాట. ఇలాగా మీకు ఏంటంటే గైడ్ చదివినట్టయితే కొన్ని ప్రశ్నలు రాశారమ్మా, టెక్స్ట్ బుక్కే చదివేశాడు ఈయన. అంటే టెక్స్ట్ బుక్ అంటే బుక్లో ఏ ప్రశ్న ఇచ్చి చెప్పేటువంటి పరిస్థితి అన్నమాట. ఇండస్ట్రీలో ఏ రంగంలోనైనా తన ప్రతిభ పాఠవాల్ని రుజువు చేసుకునే వ్యక్తిగా కనిపిస్తున్నాడు నా కంటికి. అందుకే విజయేంద్ర ప్రసాద్ లాంటి వ్యక్తి, అమ్మ మీరు అనుమతి ఇచ్చినట్టయితే మీ తాలూకు అబ్బాయితో మేము పాన్ ఇండియా సినిమాలు మించి మంచి సినిమాలు తీస్తాం, గొప్ప సినిమాలు తీస్తామని చెప్పారు కనుక అది డెఫినెట్గా అది అవుతుంది. తర్వాత ఈరోజు pawan kalyan తాలూకు ఇమేజీ, ఆ బ్యాక్గ్రౌండ్ ఉండనే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎలాగొచ్చారంటే ఎవరో ఇద్దరు ముగ్గురిని చెప్పుకుంటాం, ఆ రవితేజని కానీ లేకపోతే నానిని కానీ ఇలా కొంతమంది చెప్పుకుంటాం.
విజయ్ దేవరకొండ కూడా
కానీ విజయ్ దేవరకొండకి పెద్ద బ్యాక్‌గ్రౌండ్ ఉంది, మీకు తెలీదు.
హ్మ్.
ఆ! అవునమ్మా. అంటే ఇట్లాంటి వాళ్ళు చెప్పుకుంటాం కానీ, మరి ఈయనకి ఏముంది ఇక్కడ? అకీరా నందన్ అంటే మంచి స్ఫురద్రూపి, మంచి కళ్ళు, మంచి ముక్కు, చక్కని ఒక భగవంతుడు మంచి సమ్మోహన ఆకారం ఇచ్చాడు గనక తప్పకుండా చాలా మంచి అంటే చేంజ్ ఉంటుందని. ఇప్పుడు ఒక అందరూ అన్ని పెద్ద సంస్థలు కూడా ఆయన వైపు చూస్తున్నాయి.
ఓకే.
పెద్ద సంస్థలు అంటే ఎవరు ఉంటారు?
హ్మ్.
అరవింద్ గారు ఉంటారు.
హ్మ్.
తర్వాత దిల్ రాజు గారు ఉంటారు.
హ్మ్.
తర్వాత మూడోది
మైత్రి మూవీస్ ఉన్నాయి.
మైత్రి మూవీ మేకర్స్ ఉన్నా కానీ ఫస్ట్ ఎవరు ఉంటారు?
హ్మ్.
రామ్ చరణ్ ఉంటాడు.
హా!
రామ్ చరణే తమ్ముడితో మొట్టమొదటి సినిమా చేశాడు. అక్కడి నుంచి ఎన్ని లైన్లో ఉన్నాయి.
హ్మ్.
ఏది ఈ సినిమా మొదలవ్వక ముందు.
అంటే అన్నే ప్రొడ్యూస్ చేస్తున్నారంటారా?
ఆ! రామ్ చరణ్ ఎప్పుడు అనౌన్స్ చేశారు కదా!
హ్మ్.
నా తమ్ముడితో సినిమా నేనే మొదలు పెడతానని చెప్పాడు కనుక డెఫినెట్‌గా ఓ చాలా మంచి కథతో చాలా టెర్రిబుల్ సినిమా అవుతుంది. అండ్ టెర్రిబుల్ సూపర్ స్టార్ అవుతాడు. ఒక మంచి ఇండస్ట్రీకి మంచి స్టార్ అవుతాడనమాట.
హ్మ్.
ఎందుకంటే ఇది నేను మొదట్లో నేను శోభన్ బాబుని చూసినప్పుడు కూడా అలాగే చెప్తుండేవాడిని. అలాగే మురళీమోహన్ నుంచి చూసినప్పుడు కూడా ఇంకా ఆయన సజీవంగానే ఉన్నారు. అలాగే చెప్తుండేవాడిని. అడగండి కనిపిస్తే, ఏంటి మీరు మీ కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి, మీ హెయిర్ స్టైల్ దగ్గర నుంచి, మీ బట్టల దగ్గర నుంచి, మీ కళ్ళజోడు దగ్గర నుంచి రామారావు గారు చెప్పారట. నిజమేనా అని అడగండి.
హ్మ్.
అంటే ఎందుకంటే ఎందుకో అని అనిపిస్తుందన్నమాట. వాళ్ళు చూడగానే ఇంత వాళ్ళు అంటే జెన్యూన్‌గా, హానెస్ట్‌గా కష్టపడుతున్నప్పుడు ఎవరు ఫెయిల్ అవ్వరమ్మా. అంటే మన ఇండస్ట్రీలో కష్టంలో ఏదైనా లోపం జరిగితే ఫెయిల్ అవుతారు గానీ, అంటే సిన్సియర్ ఎఫర్ట్ నెవర్ ఫెయిల్స్.